ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం దసరా రోజున ఆటో డ్రైవర్లకి వాహన మిత్ర పథకం ద్వారా సంవత్సరానికి 15,000 రూపాయలు అందజేస్తున్న సందర్భంగా జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన సబ్బవరం ఆటో డ్రైవర్లు. పెందుర్తి నియోజకవర్గ సబ్బవరం మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో సబ్బవరం జంక్షన్ ఆటో డ్రైవర్లందరూ జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నం రూరల్ జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబుని కలిసి దసరా రోజున ఆటో డ్రైవర్లకి వాహన మిత్ర పథకం సంవత్సరానికి 15,000 రూపాయలు అందజేస్తున్న సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. అనంతరం ప్రధాని నరేంద్ర మోడీకి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, ముఖ్యమంత్రి వర్యులు కొనిదెల పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో కర్రి కనకరాజు, మామిడి శంకర్రావు, సాలపు వెంకటేశ్వరరావు, బోకం సోమనాయుడు, కర్రి నరసింగరావు, కాళ్ల సీను, మెడతన మహాలక్ష్మి నాయుడు, బంతికోళ్ల పద్మ, బాయలపూడి దేముడు, బాయలపూడి హరగోపాల్, అడారి వెంకట, కంచిపాటి రాంబాబు, గొర్లి కుమారస్వామి, సంగంపల్లి శ్రీనివాస్, దొడ్డి ప్రకాష్, రాపత్తి కిషోర్, గండి దుర్గాప్రసాద్, వాయుపుత్ర జెట్టి ప్రసాద్ మొదలగు స్థానిక ఉమ్మడి ఎన్డీఏ కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
సార్ చెప్పింది రైట్.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
17.